ప్రభుత్వం రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేస్తున్నట్లు మండల వ్యవసాయ అధికారి జశ్వంత్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రుణమాఫీ కాని రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. రైతులు ఆందోళన చెందకుండా తప్పకుండా దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా కోరారు. మండల వ్యాప్తంగా 19,000 మంది రైతులు ఉన్నట్లు తెలిపారు. రైతులకు సూచనలు, రైతులకు సలహాలు ఇచ్చి సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయంలో రుణమాఫీ అనేటిది చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ ప్రకారము డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 మధ్యలో ఎవరైతే రైతులు పంట రుణాలు తీసుకున్నారో వారికి 2 లక్షల వరకు రుణమాఫీ అనేది చేస్తామని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. అందులోనే భాగంగానే 3 విడతలుగా ఈ రుణమాఫీ అనేది జరిగిందండి. లక్ష వరకు 2,433 మంది రైతులు, లక్ష నుండి 1,50,000 మధ్యలో 1,452 మంది రైతులు ఉన్నారు. అలాగే 980 మంది రైతులు 1,50,000 నుండి 2 లక్షల మధ్యలో ఉన్నారండి. ఈ 2 లక్ష 10 రూపాయలకు 2 లక్షల నుండి 2 లక్షల కన్నా ఎక్కువ ఉన్న రైతుల సంఖ్య చాలా ఎక్కువనే ఉన్నది. సో వారు మా దగ్గరికి రుణమాఫీ అనేది జరగలేదని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అనేది అవ్వడం జరుగుతుంది. వారికి మేము వారి దగ్గర నుండి కూడా మేము గ్రీవెన్స్ తీసుకుంటున్నాం.